ఈ చెట్టు పేరు చాలా మందికి తెలీదు. దీనిని రణపాల చెట్టు అని అంటారు. దీని ఉపయోగాలు ఏంటో మనం ఈ వీడియోలో చూసేద్దాము. రణపాల యొక్క అనేక ఔషధ గుణాలు కలిగి ఉంది. ముఖ్యంగా మూత్రపిండాలలో రాళ్లను తొలగించడంలో, రక్తపోటును నియంత్రించడంలో, దగ్గు, జలుబు, మధుమేహం, తలనొప్పి, కాలేయ ఆరోగ్యం, చర్మ వ్యాధులు మరియు గాయాలను మాన్పడంలో సహాయపడుతుంది. దీని ఆకును నేరుగా తినవచ్చు, కషాయంగా తాగవచ్చు లేదా పట్టులా వేసుకోవచ్చు. దీని ముఖ్య ఉపయోగాలు ఏంటో మనం ఈ వీడియోలో చూసేద్దాము. మూత్రపిండాలలో రాళ్ళు. మూత్రపిండాలు మరియు మూత్రాశయంలో ఏర్పడిన రాళ్లను బయటకు పంపడంలో రణపాల యొక్క సహాయపడుతుంది. రక్తపోటు అంటే హై బీపీ. ఈ యొక్క ఆకులను తినడం వల్ల అధిక రక్తపోటు తగ్గుతుంది. శ్వాసకోశ సమస్యలు, దగ్గు, జలుబు, బ్రోంకైటిస్ మరియు కోరింత దగ్గు వంటి సమస్యలకు దీని ఆకులను ఉపయోగిస్తారు. మధుమేహం అంటే షుగర్. రణపాల యొక్క మధుమేహాన్ని నియంత్రించడంలో సహాయపడుతుంది. తలనొప్పి. ఈ ఆకులను నూరి తలపై పట్టులా వేస్తే తలనొప్పి తగ్గుతుంది. జీర్ణక్రియను మెరుగుపరచడంలో మరియు శరీరాన్ని శుభ్రపరచడంలో సహాయపడుతుంది. కాలేయ ఆరోగ్యం అంటే కాలేయ ఆరోగ్యానికి కూడా ఇది ప్రయోజనకరంగా ఉంటుందని నమ్ముతారు. చర్మ వ్యాధులు అండ్ గాయాలు. చర్మ వ్యాధులు, పుండ్లు, చిన్నపాటి కాలిన గాయాలు మరియు కుట్టడం వంటి నొప్పికి దీనిని ఆకులను ఉపయోగిస్తారు. ఇది ఎలా ఉపయోగించాలో మనం ఇప్పుడు చూసేద్దాము. ఆకులను తినడం. ఉదయం, రాత్రి రెండు ఆకులను తినడం ద్వారా మూత్రపిండాలలో రాళ్ళు తగ్గుతాయి. పట్టు లేదా కట్టు వేయడం. ఆకులను నూరి తలపై పట్టులా వేస్తే తలనొప్పి తగ్గుతుంది. కషాయం. రణపాల ఆకులను కషాయంగా చేసి తాగవచ్చు. ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్, షేర్ చేయండి. ఇలానే మరిన్ని హెల్తీ టిప్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.